తెలంగాణ ఆకాంక్షల కోసం టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారాక తెలంగాణ ప్రజల తరపున ఒక పార్టీ ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజల కోసం ఏర్పడ్డ ఏకైక పార్టీ టీఆర్‌ఎస్(డి) పార్టీ ఆవిర్భవించిందని వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ పేర్కొన్నారు. బహుజన సామాజిక తెలంగాణ ముఖ్య ఉద్దేశం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల హక్కుల కోసం పోరాడడానికి ఏర్పడిందన్నారు. తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్‌ఎస్(డి) వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో ఇచ్చిన హామీలు, డబుల్ ఇండ్లు, భూమి, ఉద్యోగాల హామీలు నెరవేరలేదన్నారు. రాబోయే రోజుల్లో టీఆర్‌ఎస్(డి) పార్టీ ఒక రాజకీయ శక్తిగా ఎదుగుతోందన్నారు. రానున్న రోజుల్లో అన్ని కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నామని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్‌ఎస్(డి) పార్టీ పోటీ చేస్తోందన్నారు. అమరవీరుల కుటుంబాలకు పార్టీ టికెట్లు ఇస్తామన్నారు. 40% మహిళలకు ఇస్తామన్నారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిగుర్ల రాజును టీఆర్‌ఎస్(డి) పార్టీ karimnagar అభ్యర్థిగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పోలే శ్రీనివాస్ vemulawada అభ్యర్థులుగా ప్రకటిస్తున్నామన్నారు. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులుగా పెట్టెం సుధాకర్ను ప్రకటించారు. తోడేటి శంకర్ గౌడ్ను ఉమ్మడి karimnagar జిల్లా ఇన్ఛార్జిగా, నేరెళ్ల జైపాల్ గౌడ్ karimnagar జిల్లా అధ్యక్షులుగా, హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి పోలే శ్రీనివాస్, ఆనందబాబు, గంగాధర్, గొంతుక సంపత్, శేఖర్లతో పాటు మొత్తం 25 మంది పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, ఆకాంక్షల కోసం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా ఏర్పడ్డది. కేసీఆర్ ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం జరిగింది. అటువంటి సమయంలో తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, హక్కుల కోసం ఒక పార్టీ ఉండాలి అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో గెలిచి టీఆర్‌ఎస్(డి) పార్టీని తీసుకురావడం జరిగింది. తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్. మరి పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం బహుజన సామాజిక తెలంగాణ, బహుజన సామాజిక తెలంగాణ అనే టీఆర్ఎస్డి యొక్క ముఖ్య ఉద్దేశం. మరి బహుజన సామాజిక తెలంగాణ అనేది తెలంగాణ రాష్ట్రం యొక్క స్థితిని సూచిస్తుంది. మరి బహుజన సామాజిక ఉద్యమం అనేది సమాజంలోని వెనుకబడిన వర్గాలు, ఎస్సీ కానీ ఎస్టీ, ఓబీసీ, మైనార్టీల హక్కుల కోసం పోరాడేదే బహుజన సామాజిక తెలంగాణ.
ఈరోజు ఈ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా నాకు నా యొక్క ప్రతిభను గుర్తించి వారు ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పార్టీని రాబోయే రోజులలో నేను నా వంతు కృషిగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలో ఈ 3 సంవత్సరాల కాలంలో రాబోయే ఎలక్షన్ వరకు నా వంతుగా కృషి చేస్తూ, అదేవిధంగా నాకు ఇచ్చిన karimnagar ఏదైతే అసెంబ్లీ స్థానంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలను, విద్యార్థులను, మేధావులను రాబోయే రోజులలో అందరినీ కలుపుకొని ఇక్కడ ఏ ఏ సమస్యలపై పోరాటం చేద్దాం, ఏ ఏ సమస్యలపై ఇక్కడ వెనుకబడి ఉన్నాం అన్నది గుర్తించి అందరినీ కలుపుకొని ముందుకెళ్దామని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు నుంచి మా కర్తవ్యం కూడా ఈ పార్టీ బలోపేతానికి పూర్తి స్థాయిలో.